భాగ్యనగరంలో జీవితం అంటేనే ఉరుకులు పరుగులు, నిత్యం హరీబరి, నిమిషం కూడా ప్రశాంతతను ఆస్వాదించాలని ఇక్కడ యాంత్రిక జీవనానికి అలవాటు పడిన ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు. ముఖ్యంగా మహిళలు ఇంట్లో పనులతో సతమతం అవుతుంటారు. వారి కోసం కూకట్పల్లిలో ఒక ప్రత్యేకంగా ఉమెన్స్ పార్క్ను ఏర్పాటు చేశారు. వారికి కొంత రిలీఫ్ కల్పించారు.
నిత్యం బిజీ బిజీగా ఉండే నగర జీవనంలో కాసేపు ప్రశాంతంగా కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ గడపాలంటే మొదట గుర్తుకొచ్చేది పార్కే. సహజంగా పార్కులు అందరికీ అందుబాటులో ఉంటాయి. కానీ కేవలం మహిళలు, పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినవి ఎక్కడ కనిపించవు. వీరి కోసం కూకట్పల్లిలో ఏర్పాటు చేసిన విమెన్స్ పార్క్ ఇప్పుడు మహిళల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇక్కడికి వచ్చిన మహిళలు వ్యాయామంతో ఇటు ఆరోగ్యాన్ని, అటు పచ్చదనంతో ఆహ్లాదాన్ని పొందుతున్నారు.
ఇట్లాంటి పార్కులు ఇంకా ఈ హౌసింగ్ బోర్డులో పెడితే లేడీస్కి చాలా బాగుంటుంది. ఇక్కడ బాగుంది, ఆ సదుపాయాలు కూడా చక్కగా వాచ్మ్యాన్లు కూడా బాగా చూసుకుంటున్నారు. ఇంటికి వెళ్ళేదాకా వచ్చి రౌండ్ కొట్టి చూస్తున్నారు, ఎవరు ఎక్కడ ఉంది ఏంటి లేడీస్ కూర్చున్నది. ఇప్పటి వరకు ఏం ట్రబుల్ లేదు, ఇక్కడ బాగుంది. ఇంకా ఇట్లాంటివే ప్రభుత్వం గుర్తించి చాలా బాగా చేస్తే లేడీస్కి కొంచెం హాయిగా ఉంటుంది. కూర్చుంటానికి కానీ చేయటానికి కానీ ఏం భయం అనేది ఉండదు. వాళ్ళు సెక్యూరిటీగా ఉన్నారు కాబట్టి లేడీస్కి భయం అనేది ఉండదు.
2022లో కేపీహెచ్బీ కాలనీ మూడో ఫేజ్లో మహిళలు, పిల్లల కోసం ప్రత్యేకంగా మొట్టమొదటి పార్కుగా ప్రారంభమైంది. మహిళలకు ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా అందుబాటులో ఉంచారు. రోజుకు 100 మందికి పైగా మహిళలు, పిల్లలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్లినా ఆకతాయిల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ రోజుల్లో ఇలాంటి పార్కు అందుబాటులో ఉండడంతో మహిళలు స్వేచ్ఛగా ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. ఇలాంటి పార్కులు మరిన్ని ఏర్పాటు చేస్తే మహిళలు సేద తీరడానికి బాగుంటుందని పలువురు మహిళలు కోరుతున్నారు.
మాకు లేడీస్ పార్కు బాగుంది, ఇబ్బంది ఏమీ లేదు, భయం లేదు. మాకు అక్కడ భయం పుడుతుంది జెంట్స్ ఉంటున్నారని, అక్కడి నుంచి కూడా ఇక్కడ లేడీస్ వస్తున్నారు. సాయంకాలం 5 o'clock 5:30 వరకు మేము కూర్చుని కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ 7:30 8 వరకు ఇక్కడ ఉంటున్నారు. పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్న వాళ్ళు పర్వాలేదు, కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, ఏదో వర్కులు చేసుకుంటారు, పిల్లలు కొంచెం ఇబ్బంది అవుతుందని వచ్చి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. పిల్లలకు కూడా బాగుంది ఇక్కడ.
నిత్యం 100 మంది ఇక్కడికి వచ్చి తమ కష్ట సుఖాలు పంచుకుంటూ ఒకరితో మరొకరు ఆత్మీయ అనుబంధాలను ఏర్పరచుకున్నట్టు ఇక్కడికి వచ్చే మహిళలు చెబుతున్నారు. ఇంట్లో విసిగెత్తి సాయంత్రం పార్కుకొచ్చి అలా కాసేపు సేద తీరి మాట్లాడుతూ పచ్చని ప్రకృతిని ఆస్వాదిస్తూ కాలక్షేపం చేస్తున్నారు. ఈ పార్కుకి ముఖ్యంగా ఓపెన్ జిమ్, వాకింగ్, షటిల్ ఆడుకునేందుకు వచ్చేవారు ఎక్కువగా ఉన్నారు. బయట ఎక్కడైనా వ్యాయామం చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది అని, అయితే ఇక్కడైతే తాము సౌకర్యంగా వ్యాయామం చేసుకుంటామని, అలాగే రోజు సాయంత్రం ఇక్కడ పిల్లలతో ఆనందంగా గడుపుతామని మహిళలు ఆనందంగా చెబుతున్నారు.
ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్ పార్క్ కట్టాక మాకు అందరికీ చాలా హ్యాపీ. అందరం కూడా స్పెండ్ చేస్తాం. ఉదయం అయితే మార్నింగ్ అయితే ఇక్కడ యోగా క్లాస్ కూడా నడుస్తుంది 5కి. అలాగే ఈవినింగ్ 4:30 నుంచి 7:30 వరకు కూడా పార్క్ ఉంటుంది. అందులో లేడీస్ అందరూ వచ్చి యోగా చేసుకుని పిల్లల్ని మనవలతో ఉన్న వాళ్ళందరూని ఆడించుకుంటూ ఉంటారు. వాళ్ళ కొడుకు కోళ్ళ జాబులకి వెళ్తారు. మాకు అందరికీ చాలా రిలీఫ్గా ఉంది. ఒకరు భావాలు ఒకళ్ళు పంచుకుంటున్నాము. దానివల్ల మాకు చాలా ఆత్మీయ బంధం కింద ఉంటుంది. ఒక రోజు రాకపోయినా మాకు ఏదోలా ఉంటుంది. ఎప్పుడు మార్నింగ్ అవుతుందా వెళ్దామా అని అనిపిస్తుంది. అలాగే ఈవినింగ్ వచ్చి వాళ్ళకి కూడా అలాగే అనిపిస్తుందంట. అలా కూడా మేము చాలా ఆనందం పొందుతున్నాము. మినిమం 100 మంది ఏ ఒక్కరోజు మేము రాకపోయినా ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. అంతలా అటాచ్మెంట్ అయిపోయింది మాకు ఈ ప్రాంతం. ఇది చాలా బాగుంది.
ప్రస్తుతం 3 ప్రత్యేక పార్కులు పిల్లలు, మహిళల కోసం ఉన్నాయి. ముఖ్యంగా ఓపెన్ జిమ్ ను ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఉదయం, సాయంత్రం వ్యాయామం చేసుకుని వాకింగ్ చేసేందుకే పార్కుకు వచ్చేవారు ఎక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలో నగరంలోని మరిన్ని చోట్ల వీటిని అందుబాటులోకి తేవాలని ఇక్కడికి వచ్చే మహిళలు కోరుతున్నారు.
నగరంలోని కూకట్పల్లిలో పిల్లల కోసం, మహిళల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన పార్కుకి మంచి స్పందన లభిస్తుంది. ఇక్కడ పిల్లల కోసం క్రీడా ప్రాంగణంతో పాటు మహిళల కోసం జిమ్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎప్పుడు ఇంట్లో ఉండే మహిళలు ఇలా సరదాగా కాసేపు బయటకు వచ్చి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ప్రకృతిని స్వేచ్ఛగా ఆస్వాదిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆకతాయిల వల్ల ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో ఇక్కడ ప్రశాంతంగా కాసేపు గడుపుతున్నామని, ఇలాంటి పార్కులు మరికొన్ని అందుబాటులోకి తీసుకురావాలని మహిళలు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv Hyderabad.